ఇలాంటి ప్రార్థన అనుభవం బహుశా ఇప్పటి వరకు మీరు చేసి ఉండకపోవచ్చు. తప్పనిసరిగా ఇలాంటి ప్రార్థన అనుభవాన్ని ఆత్మీయులుగా ప్రతి ఒక్కరు కలిగి ఉండాలి. ప్రార్థన అనుభవం అనేది మనం దేవుని పాదాల దగ్గర మాత్రమే నేర్చుకోగలం. దేవుడితో గంటల గంటలు గడపాలి అని అంటే, దేవుడితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలంటే కొన్ని అనుభవాలు వెనక మనం వెళితే, కొన్ని వాక్యాలను మనం వెంబడిస్తే మనం గంటల గంటలు దేవుడి దగ్గర కూర్చుంటామనే విషయాన్ని మర్చిపోవద్దు. చిన్న చిన్న పాయింట్లోనే, వాక్యపు పాయింట్లోనే మనకు కొన్ని అర్థం కావు, వాటిని మనం ఫాలో చేయాలండి. మనం దేన్నో దేన్నో ఫాలో చేయటం కాదు, దేవుని వాక్యం అది మనకు అనుభవం, అది మనల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది అనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. మీరు ప్రార్థన చేయనప్పుడల్లా మీరు ఏమైతే పొందుతున్నారో వాటిని నమ్మమని చెప్పిన దేవుడే, మీరు ఏమైతే అడుగుతున్నారు, ఏం అడుగుతున్నారు వాటిని నమ్మండి అని చెప్పిన దేవుడే. దాని కిందే ఒక అద్భుతమైన మాట ఉంది. మార్కు సువార్త 11వ అధ్యాయం 25వ వచనం ఒకసారి చదువుదాం. నేను చదువుతాను. మీకు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడెల్లా మీరు ఎప్పుడు ప్రార్థన చేసినా వాడిని క్షమించండి. దానికి పైన అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుతున్న వాటిని అలా పొంది ఉన్నామని నమ్మండి. మనల్ని మనం ఏమైతే దేవుణ్ణి అడుగుతున్నామో అది మనం నమ్మాలని చెప్పాడు కదా. తర్వాత వెంటనే ఏం చెప్తున్నాడు? ఎవరైనా నీకు విరోధంగా మాట్లాడారేమో, నిన్నెవరైనా హింసించారేమో, నిన్నెవరైనా దుఃఖపెట్టారేమో, నువ్వు వాళ్ళని బట్టి నువ్వు ఇబ్బంది పడుతున్నావు, వాళ్ళు నిన్ను క్షమించడం కాదు, నువ్వు ఒకవేళ వాళ్ళని క్షమించలేక నువ్వు ప్రతిసారి వాళ్ళని తిడుతున్నావేమో, వాళ్ళ విషయంలో నొచ్చుకుంటున్నావేమో, అది కూడా నచ్చట్లా దేవుడికి. నిన్ను బాధ పెట్టడం వాస్తవమే, నిన్ను దుఃఖ పెట్టడం వాస్తవమే, నిన్ను వేధించడం వాస్తవమే, నిన్ను కృంగదీయటం వాస్తవమే, నేను కాదనట్లేదు. కానీ ప్రభు అంటున్నారు, వాళ్ళని నువ్వు హృదయపూర్వకంగా క్షమించేయి, నిన్ను దుఃఖ పెట్టిన వాళ్ళను నువ్వు క్షమించేయి, నిన్ను బాధ పెట్టిన వాళ్ళను నువ్వు క్షమించేయి. ఒకవేళ వాళ్ళు నిన్ను బాధ పెట్టారని నువ్వు కక్ష పెట్టుకొని ఒక టైం వస్తుంది తిరిగి కొడదాం, తిరిగి మాట్లాడదాం, ఇది కూడా నచ్చదు దేవుడికి. తిరిగి కొట్టడాలు కాదండి, దేవుడు పట్టించుకోవాలి, దేవుడు కొట్టాలి, దేవుడు స్పందించాలి. దేవుడు కొడితే తిరిగి ఉండదు దానికి. మనం స్పందించడం, మనం కొట్టడం కాదు, దేవుడు స్పందించాలి. నేను మాట చెప్పిన, మనం ఎప్పుడు సైలెంట్ అవుతామో, మనం ఎప్పుడు మౌనం అవుతామో, దేవుడు పట్టించుకుంటాడని ఒక నవ్వు నవ్వు విసిరి God బ్లెస్ you అని చెప్తామో, ఆ తర్వాత నుంచి దేవుడు స్పందించడం మొదలు పెడతాడు. మనం స్పందిస్తే ఆయన మౌనం అవుతాడు, మనం మౌనం అయితే ఆయన స్పందిస్తాడు. నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ప్రార్థన చేసే ప్రతిసారి కూడా, నువ్వు నిలబడి చేస్తావో ప్రార్థన చేస్తున్నావు, నువ్వు ప్రార్థన చేసే ప్రతిసారి ప్రభు చెప్పకనే చెప్తున్న ఒక అద్భుతమైన మాట, నిన్ను ఇబ్బంది పెట్టిన నువ్వు క్షమించేయి, నిన్ను అనవసరంగా, నీ తప్పేమీ లేదు, అసలు నీదేమీ తప్పు లేదు, కానీ నిన్ను కావాలనే కావాలనే నిన్ను టార్గెట్ చేసి అంటున్నారు. ఓకే, అయితే వాళ్ళని క్షమించేయి. ఎన్ని రోజులని వాళ్ళు నిన్ను అన్నారని హృదయంలో పెట్టేసుకుంటావు? అది బయటికి రాని ఫస్ట్ ఏడ్చేయి, ప్రభా నేను వాళ్ళని క్షమిస్తున్నాను, ఒకవేళ నా వల్ల నీకు నచ్చనిది ఏదైనా ఉంటే నన్ను క్షమించు, నేను అలా ఇలా అన్నాను, నేను ఇలా అన్నాను, వీళ్ళు ఇలా అన్నాను, నన్ను క్షమించండి అయ్యా అని నువ్వు క్షమించబడాలి. నువ్వు అందరినీ క్షమించాలి, నువ్వు తప్పనిసరి క్షమించాలి. అందుకే నువ్వు అడిగి నువ్వు పొందుకోవట్లేదు. నువ్వు అడిగి నువ్వు ఎందుకు పొందుకోవట్లేదంటే నిన్ను బాధ పెట్టిన వాళ్ళు నువ్వు క్షమించట్లా. వాళ్ళకి వీళ్ళకి చెప్తున్నావు, నన్ను ఇట్లా బాధ పెట్టారు, నన్ను ఎలా ఇబ్బంది పెట్టారు, నన్ను ఎలా పెట్టారు, నువ్వు అందరికీ చెప్తున్నావు అంటే నువ్వు వాళ్ళు ఇంకా క్షమించలేదు. అందుకని ఇంకా వాళ్ళ మీద నీకు కక్ష ఉంది, వాళ్ళ మీద కోపం ఉంది, వాళ్ళ మీద ఇంకా ఉంది, నువ్వు ఆ వ్యక్తిని ప్రేమించలేకపోతున్నావు. శత్రువు నీ మీదకే కావాలనే మాటలు విసిరాడు, నిన్ను కావాలనే కృంగతీస్తున్నాడు. దేవుని చిత్తం లేకుండా ఆ వ్యక్తి నిన్ను మాట అనలేడు. వెంట్రుక కూడా కింద పడదన్న దేవుడు, నాకు తెలియకుండా నా చిత్తం లేకుండా నీ తల మీద ఉన్న ఒక ఎంట్రుక కూడా రాలదన్న దేవుడు, ఒక శ్రమ నీ జీవితంలోకి వస్తే, ఒక ఇబ్బంది నీ జీవితంలోకి వస్తే, ఒక ఆటంకం నీ జీవితంలోకి వస్తే సైలెంట్ కూర్చుంటాడు అనుకుంటున్నావా? ఎలా విడిపించాలో నీ దగ్గర ఉంటాడు, ఎలా పైకెత్తాలో నీ దగ్గరకు వస్తాడు. నిన్ను లేపాలని, ఉన్నత శిఖరాల మీద నిలబెట్టాలని, శ్రమల మధ్య ఒక ఉన్నతమైన సింహాసనం నీకు వెయ్యాలని నీతో ఉంటాడు. మరి నీతో ఉంటున్న దేవుని నువ్వు పట్టించుకోకుండా వాళ్ళు అన్నారు, వాళ్ళు తిడుతున్నారు, వాళ్ళు బాధ పెడుతున్నారు, వాళ్ళు దుఃఖ పెడుతున్నారు, ఈ యొద్దు. దేవుడి చిత్తం లేకుండా ఏది రావట్లేదు. కాబట్టి ప్రార్థించే ప్రతిసారి నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, ఖచ్చితంగా వాళ్ళు నీకు విరోధంగా మాట్లాడారు, వాళ్ళు నీ మీద చండాలంగా మాట్లాడారు, తిట్టారు, అవమానించారు, ఆఖరి కొట్టారు అనుకో, మాటలతో హత్య చేసేస్తున్నారు. అయితే నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఖచ్చితంగా నువ్వు వాళ్ళని క్షమించాయి. ఒక అమ్మాయి అన్నం తినట్లేదు, నిద్రపోవట్లేదు, పాడైపోతుంది, దేహం అంతా కూడా చిక్కిపోయి బక్కగా అయిపోయింది. ఇంచుమించు ఒక 20 సంవత్సరాలు ఉంటాయి, పాడైపోయింది. అసలు ఎప్పుడు ఏదో ఒక దిగులుగా ఉంటుంది. అయితే ఇప్పుడు మెమొరీ స్టోరేజ్ అయిపోయి వైరస్ ఎక్కువ అవుతుంది. అట్లాగే ఈ అమ్మాయి జీవితంలో కూడా ఏమైపోతుందో ఏం ఆలోచిస్తుందో తెలియదు, కానీ ఇక మెంటల్ డిప్రెషన్లోకి పూర్తిగా వెళ్ళిపోయింది. అర్థం కావట్లేదు, ఎవరు అన్ని చోట్లకి తిప్పారు వీళ్ళు, ఏంటి అని ఆలోచిస్తే ఏమని చెప్తే ఎవ్వరు ఏం చెప్పట్లేదు. ఒకసారి సేవకులు వెళ్ళి ప్రార్థన చేసి, అసలు ఏమైందమ్మా, నీ గురించి నేను ప్రార్థన చేస్తాను, అసలు ఏమైందంటే చెప్పట్లా. ప్రార్థన చేశాక కొద్ది రిలీఫ్ అయింది పిల్ల. రిలీఫ్ అయిపోయిన తర్వాత అసలు ఏంటి, అసలు నీ పరిస్థితి ఏంటి చెప్పు, నువ్వు ఫ్రీ అయిపోతావు, దేవుడు నీకు మంచి జీవితాన్ని ఇస్తాడు అని చెప్పిన తర్వాత అమ్మాయి చెప్తుంది, నా 5th class నుండి, మా అమ్మ 5th క్లాస్లో చనిపోయింది, 6thకి మా నాన్న ఇంకో పెళ్లి చేసుకున్నాడు. అయితే అప్పటి నుండి మా అమ్మ చనిపోయిన దగ్గర నుండి అనేకులు నన్ను హింసించడం, మా నాన్న కొట్టడం, ఇంకో పెళ్లి చేసుకున్నాడు పిన్ అవుతుంది కదా, ఆవిడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇవన్నీ నా హృదయంలో నిండుకుపోయినాయి. అప్పటి నుండి పెన్ను తీసుకొని బుక్స్లు కొనుక్కుంటూ పెట పెట రాసేస్తుందంట. ఈ టయానికి వీళ్ళు నన్ను తిట్టారు, ఈ టయానికి వీళ్ళు నన్ను అరిచారు, ఈ టయానికి ఈ బూతులు తిట్టారు అని ప్రతి ఒక్కటి 20 సంవత్సరాలు వచ్చేదాకా రాస్తూనే ఉంది. అట్లా రాస్తూ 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 ఏమైపోయిందంటే చదువు కంటే ఈ చదువు ఎక్కువైపోయింది. బాధ కలిగించేవి అన్నీ ప్రతి ఒక్కటి స్కూల్లో తిట్టిని, కాలేజీలో తిట్టిని, పిల్లలు తిట్టిని, ఫ్రెండ్స్ తిట్టిని, ఇంటి పక్కన వాళ్ళు, ఆ చుట్టుపక్కల, ఇంటి చుట్టుపక్కల తిట్టిన ప్రతి ఒక్కటి కూడా రాసేసుకుంది. అట్లా స్టోరీ అయిపోయి మెంటల్కి వచ్చేసింది. ఒక్కసారి అప్పుడు ఆ సేవకులు చెప్పిన మాట ఏంటంటే, క్షమించు, నిన్ను తిట్టిన వాళ్ళందరినీ క్షమించాయి, నిన్ను బాధ పెట్టిన వాళ్ళందరినీ క్షమించాయి, నిన్ను దుఃఖ పెట్టిన వాళ్ళందరినీ క్షమించాయి, ఎందుకంటే నువ్వు క్షమించే స్థితిలో ఉన్నావు అని అన్నారట. అప్పుడు హృదయానికి హ్యాపీ అనిపించింది. అప్పుడు వెంటనే నేను అందరినీ క్షమిస్తున్నాను, నాకు నా యేసయ్య కావాలందంట. మొత్తం వాటిని తీసుకెళ్ళి కాలేశారు. ఈరోజు నేను చెప్తున్నాను, నీ హృదయం ఫ్రీ అవ్వాలి అంటే నీకు ఒకటి చెప్తున్నాను, నువ్వు ముందు అందరిని క్షమించేయి, ఫ్రీ అయిపో, ముందు నవ్వుకో, నువ్వు ఒకళ్ళు క్షమించేయి, క్షమించే రేంజ్లో ఉన్నావు, నువ్వు క్షమించే రేంజ్లో ఉన్నావు. కాబట్టి నీకు చెప్తున్నాను, ప్రార్థన చేసే ప్రతిసారి ప్రభా వాళ్ళు నన్ను అన్నారు, కానీ నేను ఒకటే చెప్తున్నాను, నేను నీ బిడ్డనయ్యా, నువ్వు రక్తం ఇచ్చి నన్ను కొనుక్కున్నావు, నీ రక్తంతో నన్ను శుద్ధి చేసావు, నీ రక్తంతో నన్ను కడిగి ఉన్నావు, నేను నీకు వ్యతిరేకంగా నిలబడకూడదు. ఇప్పటి వరకు నిలబడ్డాను, తలంచాను, భావించాను, కోరుకున్నాను, అలా తలంచాను, తిట్టాను, బూతులు తిట్టాను, కానీ ఈ రోజు నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను, ఇదిగో ఇక నుంచి నేను అలా ఏమననయ్యా, వాళ్ళని నేను ప్రేమిస్తున్నాను, వాళ్ళు దీవించబడాలి, వాళ్ళని పూర్తిగా నేను క్షమిస్తున్నాను. ఇప్పటి వరకు వాళ్ళ విషయంలో ఏదైనా నేను నోరు జారి ఏదన్నా అంటే నన్ను దయచేసి క్షమించు, వాళ్ళకి వీళ్ళకి చెప్పాను క్షమించు అని చెప్పి నేను పూర్తిగా మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ, నన్ను తిట్టిన వాళ్ళు, నన్ను బాధ పెట్టిన వాళ్ళు, నన్ను బాధించి వేసారిపోయేలా చేసిన వాళ్ళందరినీ నేను క్షమిస్తున్నానయ్యా, హృదయపూర్వకంగా హార్ట్ఫుల్గా నేను వాళ్ళకి క్షమించేస్తున్నాను అని చెప్పుకో. ప్రభు నాకు వాళ్ళు దీవించబడాలి. నిన్ను బాధ పెట్టిన వాళ్ళు నువ్వేం చేయాలంటే నువ్వు ప్రార్థన, వాళ్ళు దీవించబడాలి, వాళ్ళు గొప్ప చేయబడాలి, వాళ్ళు నీలో ఉండాలి, నీ కోసం బతకాలి, నీ కోసం రావాలి. ఈ విధంగా నువ్వు ప్రార్థన చేసి చూడు, ఈ విధంగా నువ్వు ప్రార్థన చేసి చూడు, ఎందుకు నీ జీవితంలో కార్యాలు జరగవు, ఎందుకు దేవుడు నిన్ను హెచ్చించడు, ఎందుకు నిన్ను గొప్ప చేయడు దేవుడు. ఒకరి మనల్ని ఇబ్బంది పెట్టే మన శత్రువులను కూడా మనం ప్రేమించాలి. యేసయ్యా నువ్వు ఎంత ప్రేమిస్తున్నావు అంటే, శత్రువు నన్ను కొట్టినా ప్రతి గాయంలో నిన్ను చూసుకుంటున్నాను చూసావా, ప్రతి గాయంలో నిన్ను చూస్తున్నాను కాబట్టి, ప్రతి దెబ్బ వెనక నిన్ను చూస్తున్నాను కాబట్టి, ప్రతి ముళ్ళులు వెనక నిన్ను చూస్తున్నాను కాబట్టి, ప్రతి కొరడ నిన్ను చూపిస్తూ ఉంది, ప్రతి మేకు నిన్ను చూపిస్తూ ఉంది. చేతిలో మేకు దిగుతుందని మేకును చూడలేదు, నొప్పిని చూడలేదు, ఈ చేతిలో చిక్కుకోబోతున్న నిన్ను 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 చూశాడు దేవుడు.
అందుకనే ఆ సిలువ శ్రమ ఆయనకి ఏం అంత బాధ అనిపించలేదు, అంత గొప్పగా బాధ అనిపించలేదు. ఆ సిలువ శ్రమ నిన్ను చూశాడు కాబట్టి ఆ సిలువను మోసాడు, ఆ బాధను భరించాడు, ఆఖరికి చనిపోవటానికి కూడా ఫిక్స్ అయిపోయి చనిపోయాడు. ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నాను అంటున్నాడు. అయితే ఇప్పుడు నువ్వు ఒక వ్యక్తిని ప్రేమించడానికి నిన్ను ఇబ్బంది పెడుతున్నారు, ప్రేమించేయి. యేసయ్యను నువ్వు ప్రేమిస్తే నువ్వు సహిస్తావు. యేసయ్యను నువ్వు ప్రేమిస్తే ఎవరేమన్నా ఓర్చుకుంటావు. యేసయ్యను నువ్వు ప్రేమిస్తే నువ్వు ఎవరేమన్నా నిన్ను అవమానపరిచినా, నిన్ను తక్కువ చేసి మాట్లాడినా, నిన్ను తక్కువ చేసి నెట్టేసిన, పక్క పడేసినా కానీ నువ్వు వాళ్ళని ప్రేమిస్తావు. నువ్వు యేసయ్యను ప్రేమించట్లేదని అంటే ఖచ్చితంగా నువ్వేమీ తట్టుకోలేవు, నీ వల్ల కాదు, నీ వల్ల కాదు. ఇప్పుడు నేను చెప్పే మాట తప్పనిసరిగా నువ్వు అడిగినవి పొందుకోవాలంటే, నువ్వు ప్రతి ఒక్కటి నమ్మి విశ్వసించి అవి పొందుకోవాలంటే ముందుగా నిన్ను హింసించిన వాళ్ళని, నిన్ను బాధించిన వాళ్ళని నువ్వు క్షమించేయి. నువ్వు దేవుని దగ్గర క్షమించబడు, నువ్వు దేవుని దగ్గర క్షమించబడు. అప్పుడు ఒక ఉన్నతమైన కార్యాలు నీ ఎంట పరిగెత్తుతాయి. నువ్వు అడిగి పొందుకుంటావు, వెను వెంటనే కార్యాలు జరుగుతాయి. మరొకటి, దేవుని సన్నిధిలో ప్రతిసారి గుర్తుపెట్టుకో, ప్రతిసారి నువ్వు చేయాల్సిన గొప్ప విషయం ఏంటంటే దేవుని సన్నిధిలో ప్రతిసారి పదే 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 నువ్వు కనబడాలి. మనం గొప్ప గొప్ప ప్రార్థనా పరులు కాకపోవచ్చేమో కానీ.